Hi friends, welcome to Lakshmi YouTube channel. ఇంతకుముందు ఒకసారి ఇల్లు వీడియో తీసి పెట్టా కదా, మళ్ళీ ఇంకొకసారి తీసి పెడుతున్నా చూడండి. చూడండి, వాషింగ్ మిషన్ కొన్నాం కానీ ఒకసారి కూడా వీడియో తీసి పెట్టలేదు మేము. పెడదాం అనుకున్నా ఇట్లే మర్చిపోతున్నాం. మా పిల్లలు చూడండి కరపచ్చకాయ చెట్టు ఎలా పెంచారు, గులాబీ చెట్లు. ఏం చేస్తారు? ఇది వన్ రూమ్, ఇది హాల్, ఇది వచ్చేసి బెడ్రూమ్. ఈ బాత్రూమ్ యూజ్ చేయడం లేదు, మా పిల్లల సైకిల్, బైక్ అన్నీ పెట్టేసా. మనీ ప్లాంట్ ఇంతకుముందు బాగుండేదండి, ఈ ఎండలకు చూడు ఎలా ఎండిపోయింది. గులాబీ చెట్లలో మా పిల్లల బలవంతంతో ఇది అట్లే ఉండి చేసా తీయకుండా.